అన్న విసిరిడ బాణం మళ్ళీ రివర్స్ వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిల రూపంలో చెప్పుకోలేనని కష్టాలు వచ్చాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలక ఘట్టంగా నాలుగో తేదీన వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరనున్నారు ఆంధ్రప్రదేశ్ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలతో పాటు కర్ణాటక రాష్ట్రం నుండి రాజ్యసభ సీటు కూడా షర్మిల అకౌంట్లో పక్కాగా ఖాయమైనట్టు తెలుస్తుంది కాంగ్రెస్ పార్టీకి వైఎస్ షర్మిల గారి అధ్యక్షత వహిస్తే ఎవరి ఓట్ బ్యాంక్ ఎవరికి క్రాస్ ఓట్ అవుతుంది షర్మిల గారికి ఉన్నటువంటి యాంటీ ఇన్కంబరెన్స్ ఓట్ బ్యాంకు జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి యాంటీ ఇన్కంబరెన్స్ ఓట్ బ్యాంకును షర్మిల గారు ఎంతవరకు తీసుకుంటారనేటటువంటి అంశంపై సత్వరం చర్చ కొనసాగుతుంది డెబ్బై రెండు మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఆల్రెడీ షర్మిల గారితో సంప్రదింపులు చేస్తున్నారనేటటువంటి టాక్ సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది ప్రైమ్ నైన్ న్యూస్ ప్రైమ్ టైన్ డిబేట్లో మనతో పాటు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలి గారు మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు కృష్ణాంజనేయులు గారు సీనియర్ జర్నలిస్ట్ సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ మనకు లైవ్లో అందుబాటులో ఉంటారు నారాయణమూర్తి గారు వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మనకు లో అందుబాటులో ఉంటారు మస్తాన్ వలి గారు ఎట్లా స్వాగతిస్తారండి షర్మిల గారి ఎంట్రీని షర్మిల గారు ఇవాళ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క సమాధి ఇడుపుల పాయ నుంచి చాలా స్పష్టంగా చెప్పారు ఈ దేశ భద్రతకి ఈ దేశ రక్షకి రక్షణకి ఈ దేశ లౌకికవాదానికి వాదానికి కాంగ్రెస్ పార్టీయే ప్రత్యామ్నాయం అందుకోసం కాంగ్రెస్ పార్టీలో చేరడానికి నాకేం అభ్యంతరం లేదనేటటువంటి మాట మేము ఆ రకమైనటువంటి సైద్దాంతిక పరమైన ఆలోచనతో చేరుకున్నందుకు షర్మిల గారిని మేము హృదయపూర్వక స్వాగతిస్తా ఉన్నాం దానికి ఇంకా ఎవరిన కూడా ఎల్లుండి నాలుగో తారీఖుని జేడిన తర్వాత కూడా చాలా క్లాంశంగా ఛర్మిళ గారే ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు ఈవెన్ రాహుల్ గాంధీ గారిని సోనియా గాంధీ గారిని గతంలో కలిసి చాలా వివరంగా మాట్లాడినటువంటి పరిస్థితి రాజశేఖర రెడ్డి గారి యొక్క మరణం రాజశేఖర రెడ్డి గారి యొక్క జరిగినటువంటి వీళ్ళు కుటుంబ సభ్యులుగా జగన్ గారు కానివ్వండి ఇంకా ఇతర పెద్దలు కూడా కాంగ్రెస్ దోషం చేసినందుకు సమాధానంగా నాకు చాలా నిజాలు తెలిసింది గాంధీ కుటుంబం కాంగ్రెస్ పార్టీ రాజశేఖర రెడ్డి గారి పట్ల ఉన్నటువంటి ప్రేమానురాగాలు సుదీర్ఘ కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి ఇచ్చినటువంటి ప్రాధాన్యత జగన్మోహన్ రెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుల్ని చేసినటువంటి యొక్క విషయాలన్నింటి కూడా షర్మిల గారు చర్చించుకున్నటువంటి పరిస్థితి దాన్ని మేము సైద్దాంతి పరంగా మా యొక్క సిద్ధాంతాలు నమ్మి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు షర్మిల గారికి హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేస్తా ఉన్నాం తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఒక బలవంతమైనటువంటి బలోపేతమైనటువంటి నాయకురాలు రాబోతా ఉన్నారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రేపు ఒక పెద్ద బలమైన శక్తిగా అవతరించి మసాన్వలి గారు విజయసాయి రెడ్డి గారు అదే విధంగా వైవి సుబ్బారెడ్డి గారుల దౌత్యము షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరకుండా చూసేందుకు అన్ని రకాల ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టు టాక్ కొనసాగుతుంది ఎట్లా స్పందిస్తారండి ఈ అంశంపై వాళ్ళకేమైందండి వాళ్ళకి అధికార దాహం అధికారం కావాలి రాజ కాంగ్రెస్ నీడలో రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా ఉంటే ఆ ముఖ్యమంత్రి అనేటటువంటి నీడలో పెరిగినటువంటి రాజశేఖర్ రెడ్డి గారి యొక్క ఆశయాలను తొంగులో తక్కినటువంటి విశ్వసర్పాలుగా భావించాల్సి అవసరం ఉంటుంది ఆయనకి తిరుపతులు తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్ అవడం మరి మరి వైవి సుబ్బారెడ్డి గారి యొక్క వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవటంలో కానివ్వండి రాజకీయంగా అడుగులు నడపటంలో కానివ్వండి కాంగ్రెస్ పార్టీని దోచిగా చూపించడంలో తాత్కాలికంగా వాళ్ళు విజయం సాధించవచ్చులే కానీ భవిష్యత్తులో చరిత్ర హీరోలుగా మిగులుతారనే ఎటువంటి అనుమానం లేదు దౌత్యం అంటారా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారికి షర్మిలమ్మ గారు కాని షర్మిలమ్మ గారి తల్లి గారు అయినటువంటి రాజశేఖర రెడ్డి గారి సతీమణి రాములబ విజయమ్మ గారు రాజ్ జగన్మోహన్ రెడ్డి గారిని బలోపేతం చేయడం కానీ ఆ రాష్ట్రాన్ని ఆయన్ని ముఖ్యమంత్రి స్థాయికి తీసుకురావడంలో పడినటువంటి కృషి కానీ అవసరం తిరిగిన తర్వాత చెల్లిని కానివ్వండి తల్లిని కానివ్వండి ఏమీ కాకుండా పోయినటువంటి పరిస్థితిలో మరలా ఏదైతే తప్పుడు వాగ్దానాలతో తప్పుడు ఆలోచనతో కాంగ్రెస్ ఓటు బ్యాంక్ ని తోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ భయం పట్టుకుంది ఈ బ్యాంక్ ఒక అపవాదు కాంగ్రెస్ ఓటు బ్యాంకును దోచుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీకి భయం పట్టుకున్నందువల్లే విజయసాయి రెడ్డి గారు అట్లానే వైవి సుబ్బారెడ్డి గారు చేత ద్వైతం చేసిన రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను తూచా తప్పకుండా తీసుకెళ్తాను ఆయన మరణించే వరకు కూడా ఈ రాష్ట్రానికి ఇందరమ్మ పాలన కావాలి రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయాలి ఈ దేశంలో లౌకికవాదం అనేటటువంటి రాజశేఖర్ రెడ్డి గారికి ఆశయాలు ముందుకు కోణంలో చూడాలని చెప్పి కోరుకుంటారు కృష్ణాంజనేయులు గారు ఎట్లా స్పందిస్తారండి షర్మిల గారి ఇంట్రీ ఏపీ రాజకీయాలలో చాలా కీలక పరిణామంగా భావించుకోవాలి పర్టికులర్గా గా వైఎస్ కుటుంబానికి వైఎస్ కుటుంబం నుండి మరొక అభివర్ణిస్తారండి శ్రీశైలం గారు నమస్తే మస్తానవల్లి గారికి కూడా నమస్కారం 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 వైఎస్ షర్మిల వైఎస్ఆర్ తెలంగాణ పార్టీని కాంగ్రెస్ పార్టీలో విలీనం చేసి నాలుగో తారీఖున లాంఛనంగా జరగబోతున్నారు ఏపీకి వస్తారా లేకపోతే ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ రాజకీయాల్లోకి వస్తారు అనేటువంటి చాలా స్పష్టంగా ఇడుగు రుద్రరాజు గారు నేను చెప్పారు ఆయన ఎందుకోసం అని అంటే మా ఆల్రెడీ రాహుల్ గాంధీ అదేవిధంగా మల్లికార్జున ఖర్గే వీళ్ళు చెప్పున్నారు షర్మిల వస్తున్నారు కాంగ్రెస్ లో అనేటువంటి కాబట్టి కన్ఫర్మ్ చేసినట్టు అఫీషియల్ అనౌన్స్మెంట్ కింద గిడిగురు రుద్రరాజు ప్రకటనని నేను అనుకుంటున్నాను మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుంది ఏమిటి అనేటువంటి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్కి వచ్చారు అని అంటే షర్మిల లో ఉన్నటువంటి రాజకీయాలు ఇప్పుడు ఎన్నికల సమయము ప్రభుత్వ వైఫల్యాలు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ అన్ని వర్గాలను మోసం చేసింది ఎలా ఫెయిల్ అయింది అనేటువంటి విషయాన్ని ఖచ్చితంగా మాట్లాడతారు దాంట్లో ఎటువంటి సందేహం ఉంది ఆవిడ ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడటానికి అవకాశాలు ఉంటాయి అలాగని ప్రతిపక్షం అయినటువంటి తెలుగుదేశము వాళ్ళ మీద కూడా మాట్లాడతారు గత ప్రభుత్వ మీద కూడా మాట్లాడేదానికి అవకాశం ఉంటుంది ఇప్పటి ప్రభుత్వం ఎక్కువ విమర్శలు చేస్తారు అయితే షర్మిల రావటం వల్ల కాంగ్రెస్ పార్టీకి ఎంత లాభం ఉంటుంది ఎంత పర్సెంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరిగేదానికి అవకాశం ఉంది అనేది ఒకటి రెండవది షర్మిల ఆ ఓటు మొత్తం కాంగ్రెస్ పార్టీ ఓటు పెరగడం వల్ల ఆ ఓటు ఎవరికి నష్టం అవుతుంది ఎవరికి లాభం అయితే డైరెక్ట్ గా అనేటువంటి అంశం కూడా ఒక చర్చ ఉన్నటువంటి పరిస్థితి నేను అనుకుంటున్నాను ఇప్పుడు తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభావం అయితే ఎలాగైతే గెలుపుకు అవకాశం అనేటువంటి విధంగా ఉందో రేవంత్ రెడ్డి ప్రభావం కనపడింది ఒక లీడర్షిప్ క్వాలిటీస్ కొంచెము మాస్ ఇమేజ్ ఇవన్నీ కూడా మిగతా వాళ్ళందరినీ కలుపుకునే వెళ్ళటం ఇవన్నీ కూడా ఉన్నాయి అలాంటి పరిస్థితుల్లో షర్మిల కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కొంచెం కాంగ్రెస్ పార్టీలో ఊపి తెచ్చేదానికి అవకాశం ఉంటుంది మీరు అన్నట్లుగా ఇందా సోషల్ మీడియాలో చెక్ జరుగుతున్నారు కదా డెబ్బై రెండు మంది ఎమ్మెల్యేలు వాళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని కూల్ చేయొచ్చు వాళ్ళు వాళ్ళ ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నికలు కూడా అవసరం లే షర్మిలకి అంత పరిస్థితులు లేవు షర్మిలాని మీరు ఒక్కసారి రాజకీయంగా కానీ ఒక్క మాటలో మనం అర్థం చేసుకోవాలి అంటే జీరో ఈ రోజున షర్మిల తెలంగాణలో చూసినప్పుడు ఎందుకు అని అంటే మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు మూడు సంవత్సరాల పాటు తెలంగాణలో తిరిగి నేను తెలంగాణ బిడ్డని తెలంగాణ ఇక్కడ కోడల్ని ఇక్కడ నా పిల్లల్ని ఇక్కడే కన్నాను నేను ఇక్కడే చదువుకున్నాను బరాబర్ తెలంగాణలో పోటీ చేస్తా అని చెప్పి అన్ని అయిపోయిన తర్వాత ఎన్నికలు వచ్చేసరికల్లా చేతికి పడి తాను పాలేరులో పోటీ చేసిన టికెట్ కూడా అదే డిపాజిట్లు కూడా రావని కనీసం ఒక్కళ్ళు కూడా పోటీ చేయనటువంటి పరిస్థితిలో చేతులు తీసినట్టు కాంగ్రెస్ పార్టీ కూడా ఆవిడ మద్దతు అసలు అడగలేదు కాంగ్రెస్ పార్టీ ఆవిడ చేర్చుకునేటువంటి విషయంలో కూడా అప్పుడు ప్రస్తావన ఏం చేయలేదు ఆవిడే ఏకపక్షంగా మద్దతు ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ అడిగినటువంటి వ్యవహారం పోలేదు ఇక్కడ మూడు సంవత్సరాలు అక్కడ అంత పెద్ద హడాహూడి చేసి పాదయాత్ర చేసి ప్రభుత్వం వినిమర్శ చేసి కనీసం ఒక్క ఎమ్మెల్యేగా పోటీ చేయలేనటువంటి ఆవిడ ఆవిడేదో ఒక గొప్ప నాయకురాలు అయిపోయింది ఏమైంది అనుకోండి కొంచెం రాజశేఖర్ రెడ్డి కూతురు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కూడా పాలనలో ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి షర్మిల ఇద్దరు ఒకళ్ళు ఒకళ్ళు పోట్లాడుకుంటుంటే ఇద్దరు ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటుంటే ఇది కొంత ఆసక్తికరమైనటువంటి అంశంగానే ఉంటుంది దాంట్లో ఇటువంటి సంగతి అయితే ఇది ఫ్రెండ్లీ మ్యాచ్ కింద ఉంటుంది అని నేను అనుకుంటున్నాను ఇది నా అభిప్రాయం అది ఏమిటి అంటే ఆ ఫ్రెండ్లీ మ్యాచ్ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు వన్ వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీకి సానుకూలత ఉంది ఇప్పుడు అయితే బీజేపీ మీద కాంగ్రెస్ పార్టీ మీద సానుకూలత ఉంది బీజేపీ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది రెండు వేల పద్నాలుగులో కాంగ్రెస్ దాని తీవ్రమైన వ్యతిరేకత ఉంది అశాస్త్రీయంగా విభజించారు ఇప్పుడు రాష్ట్రానికి ఇవ్వాల్సినటువంటి ఇవ్వలేదు బీజేపీ అని బీజేపీ మీద వ్యతిరేకత కాబట్టి కాంగ్రెస్ పైన సానుకూలత ఉండటం షర్మిలా రావటం ఆ బేస్ అనేటువంటి కొంత ఉపయోగపడుతుంది కాబట్టి నేను అనుకుంటున్నాను ఐదు ఆరు పర్సెంట్ వరకు కాంగ్రెస్ పార్టీకి ఓటింగ్ పర్సంటేజ్ పెరిగేదానికి అవకాశం మరి ఓట్లు ఎక్కడ ఎక్కడంటే ఆబ్వియస్లీ మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉన్నటువంటి ప్రతి ఓటు కాంగ్రెస్ పార్టీ కాబట్టి తిరిగి కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వస్తున్నాయి అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమైన వ్యతిరేకత ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డిని ఓడిపోవాలని కోరుకునేటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆ వచ్చేటువంటి కొద్ది పర్సెంట్ ఓటు కాంగ్రెస్ పార్టీకి ఆ ఐదు ఆరు పర్సెంట్ వస్తాయి ఇక్కడ మరి తెలుగుదేశం వాళ్ళు ఆనందపడాల్సినటువంటి విషయం నేను లేదు అని అనుకుంటున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఓటు వచ్చినా సరే అది ప్రభుత్వ వ్యతిరేక ఓటు ఆ ఓటు షర్మిలాగిన లేదు అని అంటే మొన్న కాంగ్రెస్ పరిస్థితులు ఇప్పుడు కూడా ఉన్నాయి అని అంటే ఆ వన్ పర్సెంట్ టు టూ పర్సెంట్ మధ్యలో కొట్టు పరిస్థితులు ఉంటే మరి అలాంటప్పుడు మిగిలినటువంటి ఆ నాలుగు ఐదు శాతం ఓట్లు ఎక్కడికి వెళ్తాయి తెలుగుదేశం జనసేనకి వెళ్తాయి ప్రభుత్వం మీద వ్యతిరేకమైనటువంటి ఓట్లు అంటే పవన్ కళ్యాణ్ పదే పదే చెప్తున్నటువంటి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయలకూడదు అనేటువంటిది చెప్తున్నటువంటి మాట ఇప్పుడు షర్మిల రావటం ద్వారాగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చేయటానికి ఏమైనా సరే జగన్మోహన్ రెడ్డి ఏమైనా పక్కా ప్రణాళిక రూపొందించి ఆయన ఆమోదం మేరకే షర్మిల ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొట్టుతున్నారు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఒపీనియన్ చెప్పారు ఇంటైర్లీ డిఫరెంట్ ఒపీనియన్ అనేది మీరు స్పష్టంగా కనిపిస్తుంది అది ఎంతవరకు వాస్తవం అనేది లెట్స్ వేటెంట్సీ మసాన్వల్లి గారు విజయమ్మ గారు ఎవరి వైపు ఉంటారు జగన్మోహన్ రెడ్డి గారి వైపా షర్మిల గారి వైపా ఇప్పుడు చాలా ధర్మ సంకటమైనటువంటి ప్రశ్న ప్రతి వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కలిగేటటువంటి సాధారణమైనటువంటి ప్రశ్న ఎట్లా ఉంటుందండి సార్ ఒకటి మాత్రం స్పష్టం సార్ ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారితో ఉండేటట్లయితే ఇక్కడే